ప్రజలకు సేవ చేయడంతో పాటు ఆధ్యాత్మిక విపిఆర్ ఫౌండేషన్ చేసిన సేవలు తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి నెల్లూరు నగరంలోని నివాసంలో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ నిరుద్యోగులకు ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో జాబ్ మేరాలను నిర్వహించడం ఎంతో అభినందనీయమన్నారు గతంలో ఎంపీలుగా ఉన్న వారు ఏ రోజు ప్రజలకు కల్పించేవారు కాదని చుట్ట ము నెల్లూరుకు వచ్చేవారు నేడు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు నిరంతరం సేవ చేస్తున్నారన్నారు ఆదివారం బీపీఆర్ కన్వెన్షన్ హాల్ లో నిర్వహించే జాబ్ మేళాను నెల్లూరు జిల్లా ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు బీపీఆర్ ఫౌండేషన్ అధినేత గౌరవ నెల్లూరు పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ గారు అదేవిధంగా కొవ్వూరు శాసనసభ్యురాలు మా అక్క ప్రశాంత్ అక్క గారి ఆధ్వర్యంలో రేపు ఉదయం విపిఆర్ కన్వెన్షన్ సెంటర్ లో నెల్లూరు పార్లమెంటుకి సంబంధించి జాబ్ మేళా కార్యక్రమం తీసుకున్నారు మీరందరూ కూడా నెల్లూరు జిల్లాలో మిత్రులుగా చాలా రోజుల నుంచి కూడా చాలా మంది రాజకీయ నాయకులు చూస్తా ఉన్నారు అయితే నెల్లూరు పార్లమెంట్ సభ్యుడిగా లోక్సభ సభ్యుడిగా ఇంతకు ముందు గెలిచిన వాళ్ళు ఎవరు కూడా ఈ రోజు దాకా ఎవరు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టలేదు మేము ఇంతకు ముందు కూడా చాలాసార్లు చెప్పాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా చాలా సార్లు ప్రభాకర్న్న గురించి ఈ నెల్లూరు జిల్లాలో శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పుట్టడమే ఒక అదృష్టం ఉండడం ఒక అదృష్టం అదేవిధంగా రాజకీయాల్లోకి వచ్చి లోక్సభ సభ్యుడిగా పోటీ చేసి గెలుపొంది ఈరోజు నెల్లూరు పార్లమెంట్ సభ్యుడిగా ఉండడం ఒక అదృష్టం ఎందుకంటే మనం చాలా మంది రాజకీయ నాయకులు చూస్తూ ఉంటాం పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేయడం ఏదో నాలుగు రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టుకుని ఢిల్లీకి పోయి పార్లమెంట్ లో ఏదో ఒకటో రెండో క్వశ్చన్ లేసి అవన్నీ కూడా జిల్లాకి సంబంధించి ఏదో మీడియా మిత్రులు తెలపడం తప్పితే స్థానికంగా ఉన్న ఎవరైతే ఎలక్షన్స్ లో కష్టపడి తన కోసం పనిచేసి నిరుద్యోగులు కానీ ప్రజలు కానీ ప్రజలకు సంబంధించిన వారి బిడ్డలు ఎంతో మంది డిగ్రీలు గాని బీటెక్ లు టెన్త్ కానీ ఇంటర్మీడియట్ కానీ ఐటీఐలు కానీ పాలిటెక్నిక్ కానీ ఇతరితర క్వాలిఫికేషన్లు చేసిన వారు వారి బిడ్డలు ఎంతో మంది ఉంటారు వారి గురించి ఒక పార్లమెంట్ సభ్యుడు నెల్లూరు జిల్లాలో పట్టించుకున్న దాఖలాలు ఎప్పుడు కూడా లేవు ఈరోజు మనం చూస్తా ఉన్నాం ఇటువంటి అవకాశాన్ని నెల్లూరు పార్లమెంట్ లో ఉన్న ప్రజలు వారి బిడ్డలకు చెప్పడం అదేవిధంగా నిరుద్యోగులుగా అన్ని క్వాలిఫికేషన్లు ఉన్నవారుగా ఏదైతే అక్క ఇంతకు ముందే చెప్పారు దాదాపు పద్నాలుగు కంపెనీలు ఈ రోజు పాల్గొంటా ఉన్నాయి టెన్త్ క్వాలిఫికేషన్ నుంచి బీటెక్ దాకా అందరు కూడా వచ్చి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని ఇంత మంచి కార్యక్రమాలు చేసే వ్యక్తుల్ని నెల్లూరు జిల్లా ప్రజలు ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకోవాలి చేస్తున్నా మర్చిపోయే రకం కాకుండా ఇతర రాజకీయ నాయకుల లాగా కాకుండా మనం చూసాం ఇంతకు ముందే ఒక లోక్సభ సభ్యుడు దీనికి ముందు కూడా ఉన్నారు ఏ రోజు జనం కనపడినోళ్ళు కాదు ప్రజల్లో ఉన్నోళ్ళు కాదు ప్రజల సమస్యలు పట్టించుకున్న వాళ్ళు కాదు కానీ అలా కాకుండా ఒక ప్రత్యేకంగా ప్రజలు ఒక అవకాశం ఇచ్చారు గౌరవ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఇస్తే నెల్లూరు జిల్లా ప్రజలు బ్రహ్మనదం పట్టినారు అత్యంత భారీ మెజార్టీతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించారు గెలిపించిన తర్వాత ఏదో గెలిపించామని అయిపోయిందని కాకుండా ప్రతి నిత్యం కూడా ఇప్పుడు దాకా విద్య వైద్యం దైవ కార్యక్రమాలు విద్య వైద్యం దైవ కార్యక్రమాలు ఈ నెల్లూరు జిల్లాలో ఎవరన్నా చేస్తున్నారంటే అది ఒక్క వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దంపతులని మీకు అందరూ కూడా తెలుసు అయితే ఈరోజు విద్య వైద్యం దైవ కార్యక్రమాలతో పాటు ఉద్యోగ అవకాశాలు ఇంతవరకు ఎవరు ఇవ్వలేరు ఈరోజు ఉద్యోగ అవకాశాలు కూడా కల్పిస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ సద్వినియోగం చేసుకుని భవిష్యత్తులో మీ ఆశీర్వాదం అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కానీ ప్రశాంతకు కానీ నెల్లూరు జిల్లా ప్రజలు ఎప్పటికి కూడా మీ ఆశీర్వాదం ఇవ్వాలని మనస్ఫూర్తిగా పోరు